T City NEWS కు స్వాగతం. మెదక్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని పటాన్చెరు సెగ్మెంట్ లో ఇటీవల అసెంబ్లీ ఎన్నికలలో పోటీ చేసిన కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థులు కాటా శ్రీనివాస్ గౌడ్, నీలం మధు ముదిరాజులను కాంగ్రెస్ పెద్దలు కలిపిన ఇద్దరు మాత్రం ఎన్నికల్లో కలిసి పనిచేస్తారా అనేది చర్చనీయాంశంగా మారింది. మెదక్ ఎంపీ టికెట్ కేటాయింపులో కాంగ్రెస్ లో మొదలైన రచ్చ అంతకంతకు పెరుగుతూనే ఉంది. మెదక్ ఎంపీ స్థానంలో కాంగ్రెస్ గెలిపించాలనే పట్టుదలతో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి అందరూ నాయకులను ఏకతాటి మీదకి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సీఎం ప్రయత్నాలు కలిసి రాకపోయినా బెడిసి కొడుతున్నట్లు కనిపిస్తుంది. మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్, పటాన్చెరు కాంగ్రెస్ నేత కాటా శ్రీనివాస్ గౌడ్లు ఇద్దరిని కలపాలన్న రేవంత్ రెడ్డి వ్యూహం ఫలించే సూచనలు మాత్రం కనిపించడం లేదు. సీఎం ఒత్తిడి మేరకు కాటా శ్రీనివాస్ గౌడ్ తప్పనిసరి పరిస్థితిలో నీలం మధును కలిశారనేది తెలుస్తుంది. ఈ ఎన్నికల్లో కలిసి పనిచేస్తానని హామీ ఇచ్చిన కాటా శ్రీనివాస్ గౌడ్ మాత్రం ఆయన మద్దతుదారులు నీలం మధుతో కలిసి పనిచేసే అవకాశాలు మాత్రం కనిపించడం లేదు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాటా శ్రీనివాస్ గౌడ్, నీలం మధు మధ్య చిన్న చిన్న పొరపచ్చాలు నెలకొనడం అందుకు కారణంగా మనం చెప్పుకోవచ్చు. అయితే మెదక్ పార్లమెంటు సెగ్మెంట్ పరిధిలోని పటాన్చెరు నియోజకవర్గంలో బలంగా ఉన్న కాటా శ్రీనివాస్ గౌడ్, నీలం మధు ముదిరాజులు ఇద్దరు కలిసి పనిచేసే అవకాశాలు ఉన్నాయా లేవా అనేది ముందు ముందు రానున్న రోజుల్లో తెలుస్తుంది. అయితే ఈ ఎన్నికలను ఈ పార్లమెంటు మెదక్ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రతిష్ట ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆ ఇక్కడ మెదక్ నుండి గతంలో ఆ ఇందిరాగాంధీ పోటీ చేసిన నియోజకవర్గం కాబట్టి ఇక్కడ తప్పకుండా ఈ ఈసారి ఆ మెదక్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలనే తపనతో ఉన్నాడు సీఎం రేవంత్ రెడ్డి. మరి ఆ సీఎం రేవంత్ రెడ్డికి ఆ ఆ సీఎం రేవంత్ రెడ్డి అనుగుణంగా మరి ఇక్కడ జిల్లా ఇన్ఛార్జ్ దామోదర్ రాజనరసింహ మరి కాటా శ్రీనివాస్ గౌడ్, నీలం మధులు కలిసి పనిచేస్తారా అనేది క్వశ్చన్ మార్కు. అయితే ఇక్కడ ఈ పటాన్చెరు నియోజకవర్గానికి వచ్చేసరికి ఆ బలమైన కాంగ్రెస్ పార్టీ, ఈ బలమైన బీఆర్ఎస్ పార్టీ ఇద్దరి మధ్యన పోటీ ఆ నెలకొని ఉంది. మరి ఇక్కడ మూడు పార్టీలు పోటీ చేస్తున్నాయి, బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు. మరి బలమైన బీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ అంతో ఇంతో ఆ గత ఎన్నికల్లో ఢీకొనడం జరిగింది. ఇక్కడ బీజేపీ మాత్రము పటాన్చెరు నియోజకవర్గంలో అంతగా లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మోడీ కరిష్ చరిష్మాతో ఇక్కడ రఘునందన్ రావు ఎన్నికల ముందుకు వచ్చారు. మరి ఈ ఎన్నికలలో మాత్రం నీలం మధు, కాటా శ్రీనివాస్ గౌడ్ కలిసి పనిచేసే అవకాశాలు ఉన్నాయా లేవా అనేది ముందు ముందు రోజు రోజుల్లో తెలుస్తుంది. మరి ఇందుకు గాను ఇక్కడ కింది స్థాయి క్యాడర్, మండలంలోని నియోజకవర్గాలు, ఈ మున్సిపాలిటీలో ఉన్న క్యాడర్ మరి ఏకతాటిపై తీసుకొచ్చే సమయంలో మరి నీలం మధుకు మరి ఎవరు సహకరిస్తారు, ఏ విధంగా సహకరిస్తారు అనేది తెలుసుకుందాము. అయితే ఇక్కడ ఆ మెదక్ జిల్లాకు సంబంధించి ఈ మెదక్ జిల్లాకు సంబంధించి ఆ ఇక్కడ స్థానిక మంత్రి దామోదర్ రాజనరసింహ ఆ వీళ్ళిద్దరిని కలిపే ప్రయత్నం చేస్తున్నాడు. మరి ఇద్దరు కలిసినా కానీ కలిసి పని చేస్తారా అనేది అంతుపట్టని ప్రశ్నగా మిగిలిపోతుంది. మరి రాబోయే రోజులలో మరి పటిష్టంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ రోజు రోజుకు ఆ చరిష్మా తగ్గిపోతుంది. ఈ సమయంలో మరి బీజేపీ కంటే బీఆర్ఎస్ బిఆర్ బీజేపీ బీఆర్ఎస్ కంటే కాంగ్రెస్ పార్టీ ముందు వరుసలో ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఇటువంటి నాయకులు మాత్రం కలిసి కలిసి పని చేయకపోతే మాత్రం కాంగ్రెస్ పార్టీ మరి ఈ వెనుకకు వెళ్లే ప్రమాదంలో కూడా కనిపిస్తుంది. మరి ఇటువంటి సమయంలో మరి మంత్రి మరి వీళ్ళిద్దరిని కలిపి ఏ విధంగా పని చేపిస్తారు, మరి వీళ్ళిద్దరు ఏ విధంగా కలిసి పనిచేస్తారు? మరి సీఎం రేవంత్ రెడ్డి కోరిక మేరకు ఇక్కడ మెదక్ ఎంపీ స్థానాన్ని కాంగ్రెస్ కైవసం చేసుకోవడంలో మరి కాంగ్రెస్ పార్టీ ఎటువంటి తనామునకలు అవుతుందో మరి ముందు ముందు ఏం జరుగుతుందో చూద్దాం.